ఎంత వయసు ఉంటుంది మీరు కొడుకు మరి వచ్చిండ ఎంఆర్ఓ కలెక్టర్ ఎవరన్నా వచ్చిండ వ్యవసాయాధికారి కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చిండా ఏమన్నాడు వచ్చి ఏం రాసుకుపోయింది ఎన్ని రోజులు చనిపోయింది మార్చి నాలుగు అంటే ఇది ఏప్రిల్ ఇరవై టూ మంత్స్ అయితే మరి ఏమన్నా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ఏమి రాలేదు ఏదైనా ప్రతిపక్ష పార్టీలు కానీ చూసిందా ఎంత అన్యాయం బాబు బాగుంది గవర్నమెంట్ ఏమి కాంపెన్సేషన్ చేయకపోవడం ఏంటి ఏ ఎంఆర్ఓ ఫోన్ కొట్టు ఎంఆర్ఓ తీసుకు నెంబర్ తీసుకు ఇమీడియట్ ఎంఆర్ఓ కలిపి చెప్తా ఇది ఎక్కడి రైతు కరెంట్ తీగలతోటి చనిపోతే స్టార్టర్లో పాస్ అయితే చచ్చిపోయాడు కరెంట్ డిపార్ట్మెంట్కి కూడా ఫోన్ ఏమన్నాడు కరెంటు కరెంటు ఏమన్నాడు సార్ మొత్తం మీద ఎంఆర్ఓ ఫైనల్ చేయాలి నమస్తే ఎమ్ఆర్ఓ గారు నేను పార్టీకే వచ్చాను ఉగ్గే హనుమంతు అనే ఒక రైతు కరెంట్ షాక్తో చనిపోయాడు మార్చి ఈ రైతుకి మరి ఇంతవరకు కూడా ఒక కనీస కాంపన్సేషన్ ఏమి అసలు మినిమం కూడా వాళ్ళ కుటుంబాన్ని ఏదైనా ఆదుకునే ఏదైనా పథకం కానీ ఏ స్కీమ్ అయినా వాళ్ళకి ఏదైనా కాంపన్సేషన్ చేశారా తీసుకున్నారు వాళ్ళు డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని చెప్పినాం వాళ్ళకు ఎక్కడ ఉన్నారు మీరు ఇప్పుడు నేను మ్యారేజ్ ఉన్న మ్యారేజ్ ఎక్కడ ఎంత దూరంలో ఉన్నారు దూరం అంటే ఒక సిక్స్టీ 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 కిలోమీటర్ దూరం ఉన్న అదే ఇప్పుడు ఒక ఎంఆర్ఓ గారు ఇప్పుడు మీరు ఒక థర్డ్ క్లాస్ మేజిస్ట్రేట్ స్ట్రేట్ నేను అవును ఇప్పుడు ఈ ఇంత పేద రైతు ఇట్లా చనిపోయినప్పుడు కనీసం మనం కొన్ని చేయాల్సింది ఉంటుంది కదా సార్ కనీసం

ఆఫర్ బందు కింద మేము రిమాండ్ చేస్తామని చెప్పినాము వాళ్ళు చేస్తే ఇప్పుడు కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ లో చేసేస్తాం సార్ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తాం ఎంఆర్ఓ గారు మనం ఫస్ట్ అసలు హ్యూమన్ యాంగిల్ లో ముందు ఈ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే అన్యాయంగా నలభై రెండు నలభై నలభై నాలుగేళ్ళు కూడా లేవు ఈ రైతు యువ రైతు చచ్చిపోయిండు నేనేమంటున్నాంటే ఎంఆర్ఓ గారు ముందు అసలు పదివేలు ఒకటి పదివేలు రూపాయలు ఇస్తాం కదా మనం ముందు ఫీన్ రోజుల ఖర్చులు కా వాటి ఆ పదివేలు కూడా ఇవ్వలేదా

ఇమీడియట్లీ వాళ్లకు మేము ప్రపోజ్ చేస్తాము అది ఎందుకంటే సరే మీ మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ మొత్తం నేను రేపు ఈవినింగ్ వరకు సబ్మిట్ చేస్తా ఈ రైతు ఈ రైతుకి మీరు ఏమేం చేయగలరు చెప్పండి ఈ కుటుంబానికి ఏం చేయగలరు ఆపత్తు కింద మేము ఆ స్కీమ్ కు మేము ప్రపోజ్ చేస్తాం రిపోర్ట్ పంపుతాం అది మేము కూడా అదే వెయిటింగ్ లో ఉన్నాము వాళ్ళు ఇచ్చేస్తే ఎంఆర్ఓ వచ్చింది అడిగి మీరు ఎందుకు రాలేదు ఎంఆర్ఓ గారు మీరు రావాలిగా ఎంఆర్ఓ సాబ్ మనం స్వయంగా మనం స్వయంగా పరిశీలించడం తప్ప లేదా రావద్దని ఏమైనా రూల్ ఉందా కలెక్టర్ అంటే కలెక్టర్ అంటే రాడు కలెక్టర్ రాడు ఆయన కార్లలో తిరుగుతాడు ఆయనకు మనందరం కనపడం ఎంఆర్ఓ సాబ్ ఎంఆర్ఓ సాబ్ నేను ఒక మాట చెప్తున్నా రేపు ఉదయం వచ్చి మీరు ఈ కుటుంబాన్ని సందర్శించండి దయచేసి నేను అప్పీల్ చేస్తాను మీకు నేను అప్పీలే చేస్తానా నేను విజ్ఞాపనే చేస్తాను ఎంఆర్ఓ సార్ రేపు మార్నింగ్ ఈ కుటుంబానికి రాండి వాళ్ళకి ఏం అప్లై చేయాలో ఏం కాగితం రాయాలా ఏ కాగితం అప్లై చేయాలనో కూడా తెలియదు కదా మన ప్రజలకి మిమ్మల్ని కాదు అండి వేరే అవతను కానీ నేనేమంటానంటే వీళ్ళకి ఏం అప్లై చేయాలనో ఎట్లా చేయాలనో కూడా తెలియదు ఒక ఆరోగ్యం తీసుకొని మీరు రండి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడానికి ఆరోగ్యకి కొన్ని విషయాలు చెప్పండి మీరు స్వయంగా ఈ కుటుంబాన్ని పరిశీలించి మీకు కావాల్సిన నోట్ ఏదో రాసుకొని మీరు వెళ్ళండి రేపు మార్నింగ్ రండి సార్ సార్ మూడు సార్లు చెప్పాము చిన్న మండలం సాబ్ ఇది ఒక చిన్న కొత్త మండలం ఒకసారి వచ్చి సందర్శించి పోరాదండి టెన్షన్ తయారవుతుందో అక్కడ ఉన్న పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో నేను ఎక్కడి నుంచి వచ్చినో తెలుసా ఇది లక్ష కిలోమీటర్ రథయాత్ర పెట్టుకొని ఇవన్నీ ఈ సావులు బతుకులు కష్టాలు సుఖాలు అన్ని చూసుకుంటూ వస్తానా నేను కలెక్టర్ కూడా చెప్తాను రేపు పోయి కలెక్టర్కి వెళ్దాం అనుకుంటున్నా ఒకసారి రేపు రాండి రేపు రాండి మీరు రేపు శనివారం రేపు వచ్చి చూసిపోండి పొద్దున మార్నింగ్ అవర్స్ టెన్ థౌసండ్ కాంపన్సేషన్ ఏదో ఫస్ట్ ఇవ్వాల్సిన టెన్ థౌసండ్ ఏదో ఉంటే ఆర్డీఓనా ఎక్కడ ఉంటుందో ఆ అవకాశం అది మీరు ఒకసారి చెక్ చేసి ముందు ఆ టెన్ థౌసండ్ ఇవ్వండి ఫస్ట్ సార్ ఎవరికి మరి మీరు ముందు చూడండి అసలు మరి మీరు ఇప్పుడు ఈ ఎన్న ఎన్నీ ఇక్కడికి వచ్చి మీరు ఈ పోస్టింగ్ అంతకుముందు మీరు ఎంఆర్ఓ ముందు ఏం చేసిండ్రు డీటీ నుంచి ఎంఆర్ఓ ఇచ్చారుగా మీరు టెన్ థౌసండ్ ఇమీడియట్ కాంపన్సేషన్ ఫ్యూనరల్ ఖర్చులకు ఉంటుంది ఆ బడ్జెట్ ఉంటుంది అది ఏదో చెక్ చేయండి చెక్ చేసి ఆ టెన్ థౌసండ్ ఇవ్వండి లేదంటే ఆర్డీఓ గారితో మాట్లాడదాం ఆర్డీఓ ద్వారా నాన్న ఆ టెన్ థౌసండ్ తెప్పిద్దాం నాకు ఏదైనా రేపు ఒకసారి తెలుసుకొని రేపు ఉదయం ఒకసారి ఈ కుటుంబాన్ని సందర్శించమని ఈ ఊరు జనం తరపు నుంచి మిమ్మల్ని కోరుతున్నా మీరు వస్తారంటారా రేపు ఉదయం చెప్పండి మీకోసం వెయిట్ చేస్తాం రేపు ఉదయం రండి నేను ఈ మండలంలోనే పర్యటిస్తాను రేపు మార్నింగ్ అవర్స్ లో ఒకసారి వచ్చి కుటుంబాన్ని సందర్శించండి ఇగో భార్యతో ఒకసారి మాట్లాడండి ఈ రైతు భార్యతో ఇగో మాట్లాడండి మాట్లాడండి ఈ బిర్యానీ మొత్తం సార్ చేస్తున్నాం కదా